అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పెన్షన్ పెంపుదల కార్యక్రమంలో భాగంగా జూలై నా జూలై ఒకటో తేదీన ప్రతి ఒక్క పేదవాడికి పెన్షన్ అయిన అర్హులందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పని ఎన్నికల ముందు ప్రణాళికల భాగంగా పెంచుతామని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ రోజున పెంపు పెన్షన్ పెంపుదల కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇరవై మూడుకి ఇరవై మూడు శాఖలకు సంబంధించిన పెన్షన్ల పెంపుదల కార్యక్రమంలో ఈ రోజున ప్రారంభం చేయడం జరిగింది. దానిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి వేగేసిన నరేంద్ర వర్మ గారి యొక్క ఆదేశానుసారం ఈ రోజున బాపట్ల పట్టణంలో అన్ని వార్డుల్లో కూడా పెన్షన్ పెంపుదల కార్యక్రమం ఇవ్వటం, ఇంటింటికి తిరుగుతూ ఇవ్వటం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా పెన్షన్ పెంపుదల కార్యక్రమంలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా పెన్షన్ అందించడం జరుగుతున్నది. కనుక చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మహత్కార్యాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా చెప్పిందే చేస్తారు, చేసేదే చెబుతారు, చేసేదే చెబుతారు తప్ప కళ్ళబొల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి మోసం చేసే తత్వం వారికి లేదు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన పెన్షన్ రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు నేను గెలిచిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పిన మాటను నిలబెట్టుకొని ఈ రోజున పెన్షను అందరికీ ఇవ్వటం జరుగుతూ ఉన్నది. కనుక బాపట్ల నియోజకవర్గం తరఫున మా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గారి యొక్క తరఫున మేమందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి మూడు వేల రూపాయలది కాస్త నాలుగు వేల రూపాయలు చేస్తూ, అలాగే దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి ఇస్తామని చెప్పిన మాట వాస్తవం. చాలా సంతోషదాయకరమైంది. ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన సుమారుగా సుమారుగా కాదండి అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్దారులకు జూలై ఒకటో తేదీ నుంచి పెన్షన్లు ఇంటి వద్దగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు, ఈ నెలలో కలిపి నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. మా ప్రభుత్వము చేసేదే చెబుతాము, చేయగలిగిందే చెబుతామే తప్ప మసిబూసి మారేడుకాయలు చేసే పద్ధతి మా తెలుగుదేశం పార్టీకి అయితే లేదు. గత ప్రభుత్వంలో వాళ్ళు వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్ చొప్పున పెంచి మాట తప్పము మడమ తిప్పము అని చెప్పిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకొని ప్రజలకి ఏ విధమైన సంక్షేమ పథకం ద్వారా అభివృద్ధి అవుతుంది, వృద్ధులకి కానీ వికలాంగులకు కానీ అందరికీ కూడా ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన వారికి పెన్షన్లు ఈరోజు అందిస్తున్నారనంటే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా బాపట్ల నియోజకవర్గం తరఫున మా వేగేశన నరేంద్ర వర్మ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నమస్కారం. చూపించండి, పాపలు చూపించండి, పాపలకు పెట్టావు నువ్వు కూడా పక్కన.
నమస్తే అండి, నా పేరు నా పేరు శ్రీనివాస్ కుమార్, క్లస్టర్ ఫైవ్ ఇన్ఛార్జి.
పెద్దగా చెప్పు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారో వికలాంగులైతేనేమి, వితంతువులైతేనేమి, వృద్ధులైతేనేమి, ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం ఈరోజు జరుగుతుంది. ఆ పెన్షన్లో భాగంగా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశారు. గత ప్రభుత్వంలో పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. కానీ మన ప్రభుత్వంలో మేనిఫెస్టో రిలీజ్ అయిన దగ్గర నుంచి, ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఏప్రిల్లో చేస్తే అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు జరిగిన వరకు వెయ్యి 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 మూడు వేలు పెంచి మొత్తం నాలుగు ప్లస్ మూడు ఏడు వేల రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే మంచంలో ఉండి లేవలేని వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్లు కానీ ఎవరైతే వీళ్ళకి సంబంధించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల నుంచి పదిహేను పదిహేను వేల రూపాయలు చేయడం జరిగింది. ఇది యొక్క ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని మేము ఘంటా భావిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏది చేసినప్పటికీ వాళ్ళ కోర్టుకు వెళ్ళైతే టైంలో పెట్టుకొని ఆ టైంలోని మెన్షన్ చేసుకొని దాన్ని రిలీజ్ చేసుకుంటా వంక చూపించి కోర్టుకు వెళ్లకుండా ఆగడం జరిగింది. బాబు గారు అది కాకుండా ఫస్ట్ తారీఖు ఏదైతే ఉందో ఒకటో తారీఖునే పెన్షన్ మొత్తం ఇచ్చి జనాలకి పంపిణీ చేయమని చెప్పని వీళ్ళకి సచివాలయ సిబ్బంది చేయడం జరిగింది. సచివాలయ వారితో పాటు మేము కూడా కార్యకర్తలుగా, నాయకులుగా కూడా మేము కూడా ముందుకెళ్తాం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బాబు గారు మేనిఫెస్టోలో పెట్టారో అది ప్రతిదీ నెరవేరుస్తామని చెప్పి డంకా వాయిస్తా చెప్తున్నాం.